vijayawadaలో ఉన్న దుర్గ గుడి, మెయిన్ దుర్గ గుడి కాదు ఇది. ఇక్కడ జమ్మి చెట్టు సెంటర్ నుంచి కొంచెం మనకి కొండపైన కనిపించే అమ్మవారి గుడి ఇది. దుర్గా భవానీ ఆలయం అన్నారు. దుర్గా భవానీ ఆలయానికి ఈరోజు దర్శనం చేసుకుందామని వచ్చాం. కాకపోతే ఇది మార్నింగ్ పన్నెండున్నర వరకు, ఈవినింగ్ ఐదు నుంచి ఏడు గంటల వరకే తెరిచి ఉంటుందంట. సో మామూలుగా క్యాజువల్గా చూద్దామని కొండపైకి ఎక్కుతున్నాము. ఇక్కడ నుంచి కొండపైన వ్యూ కనిపిస్తుంది. ఇక్కడ అది వచ్చేసరికి వారధి కనిపిస్తుంది. వారధి, అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి. ప్రతి మలుపులను అమ్మవారి విగ్రహం పెట్టారు. ఇటు పక్కన ఒక కొండ ఉంది, కానీ జస్ట్ అది మామూలుగానే కొండపైన ఇక్కడ ఏదో ఒక దేవుడి విగ్రహం కనిపిస్తుంది. ఇదైతే దుర్గా భవానీ ఆలయం. ఇక్కడ నుంచి చూస్తే ఇంకా పర్ఫెక్ట్ వ్యూ కనిపిస్తుంది. అటు పక్కనే వారధి కనిపిస్తుంది. ఇక్కడ వారధి కనిపిస్తుంది. ఇక్కడ రేణుకామాత రేణుకామాత విగ్రహం ఉంది. ఇక్కడ తొండ, లోపల తొండ తిరుగుతుంది, తొండ తొండ. ఇక్కడ బ్యానర్ కట్టారు చూసారు, శ్రీ శ్రీ దుర్గా భవానీ ఆలయం, ధనకొండ క్షేత్రం, ధనకొండ క్షేత్రం, mogalrajapuram, vijayawada. Madam ఏంది గుడి గుడి తీస్తుందా?
లేదు బాబు, వస్తారు వస్తారు.
ఇది మహిషాసుర మర్దని, మహిషాసుర మర్దని. రాజరాజేశ్వరి, హనుమాన్ విగ్రహం, గుడి ఎంట్రన్స్, గుడి ఎంట్రన్స్ వచ్చింది. ఇది ఏదో గోలి శేషయ్య అండ్ కో, గోలి పిచ్చయ్య అండ్ కో.
వస్తుంటే ఐదు
ఫైనల్గా టెంపుల్కి వచ్చేసినాం.
మనం కూడా ఇబ్బంది అంటే
చాలా కొండ మీద వ్యూ, కొండ మీద వ్యూ కనిపిస్తుంది. మొత్తం vijayawada మొత్తం కనిపిస్తుంది. vijayawada మొత్తం. అక్కడ అంబేద్కర్ స్టాట్యూ,
వస్తుంది ర్యాంక్ వస్తే కదా
ప్రకాశం బ్యారేజ్.
మన ర్యాంక్ వస్తేనే తాగుతాయి.
ప్రస్తుతానికి గుడి అయితే తీసలేదు.
గవర్నమెంట్ కేంద్రం చేసి మంచిగా ఆ చేసి వచ్చినాక అది పైకి వచ్చింది, మళ్ళీ ఇక్కడ వచ్చింది. అసలు అంటే వస్తుంది.
ఇక్కడ గుడి చరిత్ర ఉంది.
తల్లి ఏమనుకుంటుంది, మా అమ్మాయికి వచ్చింది కదా ఏంటంటే
గుడి
మా పిల్లలు బీటెక్ అమ్మా. ఒకళ్ళేమో లక్నోలో ఉన్నారు, ఒకళ్ళేమో భోపాల్లో ఉన్నారు.
కాకపోతే కొద్దిగా ఒత్తితే మారిపోతుంది.
మా పిల్లలు అక్కడ నుంచి మా పిల్లలు ఎన్ఐటి ఐఐటీలు అంటారు.
నేను సంపాదించాను అంటే చెప్తుంది మనకు అర్థం కాదు.
గుడి అయితే క్లోజ్ చేసింది.
ఇక్కడ అన్ని.